నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి Jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ద్వారా ఏ ఏ నక్షత్రాలు వాళ్ళు వాళ్ళ కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది, ఎప్పుడు వివాహం చేసుకుంటే ఖచ్చితంగా యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంకా ఆ టైంలో కనుక అవ్వకపోతే మళ్ళీ ఎంత గ్యాప్ వస్తుంది అనేది, దశల ఏ ఎలాంటి దశలు వస్తాయి, ఎట్లా దశల వారీగా ఎట్లా జీవితం ఉండబోతుంది అనేది చాలా సవివరంగా తెలియజేస్తున్నారు. అందుకు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఆ ముందుగా అశ్విని అలాగే భరణి నక్షత్రం గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. కృత్తికా నక్షత్రం సూర్య భగవానుడి నక్షత్రం, అంటే ఆయన అధిపతిగా ఉండే నక్షత్రం కాబట్టి మరి కృత్తికా నక్షత్ర జాతకులు ఎట్లా అండి, వాళ్ళ లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు కెరియర్ సెట్ అవుతుంది, ఎప్పుడు వివాహం అవుతుంది, నియమాలు పరిహారాలు ఏం పాటించుకోవాల్సి?
తప్పకుండా నాన్న. కృత్తికా నక్షత్రానికి ఒక స్పెషల్ నక్షత్రం. కృత్తికా నక్షత్రానికి మెయిన్ ఉండేది అంటే అగ్నిహోత్రుడు అధిదేవత. సో తర్వాత ఈ నక్షత్ర ఆకారం ఏంటి, మొగలి రేకు ఎలా ఉంటుందో ఆరు నక్షత్రాలు కలిసిన రేకులాగా ఈ నక్షత్రం. అంటే దీన్ని కత్తెర అంటారు.
కదా
కత్తి వల్లే పొడుగ్గా, మొగలి రేకు ఎలా ఉంటుంది మనకి పొడుగ్గా, అలాగుండే ఆరు nakshatralu. సో ఏ విషయంలో అయినా వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రతిదీ అగ్నిహోత్ర నక్షత్రం అంటే అగ్నిలో ఏ విధంగా వేస్తే ఏమవుతుంది, ఆహుతి అవుతుంది.
ఆహుతవుతుంది,
సో అగ్నిని మనకు నచ్చితే హోమంగా చేసి ప్రార్థన చేస్తాము. ఆయన కోపం వస్తే అది మొత్తం దహించేసి మనని చేసేస్తుంది.
దహిస్తుంది కూడా. Correct correct.
సో కృత్తికా నక్షత్రం జాతకులకి అలాంటి జీవితంలో అలాంటి విషయాలు జరుగుతాయి వీళ్ళకి. సో లైఫ్లో వీళ్ళతో మనం జాగ్రత్తగా ఉండగలిగితే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. వీళ్ళని డిస్టర్బ్ చేసామంటే వాళ్ళు మనం డిస్టర్బ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ దహించేస్తారు.
Okay,
ఇది ఖచ్చితంగా ఈ కృత్తికా నక్షత్రానికి ఉండే మో అంటే దానికి ఉన్న originality, original quality.
quality. Yeah yeah.
So వాళ్ళది ఏంటంటే అదే కత్తెర అంటారు, లేకపోతే వాళ్ళు కటుగా మాట్లాడతారు అంటారు, కత్తిరిస్తారు అంటారు.
Krittika కత్తిరిస్తుంది అంటారు.
సో కత్తిరించడము, కటుగా మాట్లాడడం ఈ రెండు పక్కన పెట్టేస్తే అవన్నీ కాదు మెయిన్. సో ఈ వీళ్ళ లక్షణం ఏంటంటే అగ్నిహోత్ర నక్షత్రం కనుక అగ్ని మనం వెలిగించుకుంటే చక్కగా వంట చేసుకోగలము, వద్దు అంటించుకుంటే మనం తగలబడిపోతాం.
ఒళ్ళు అంటించుకోగలం.
సో అది ఏ ఎలా వాడతాం అనేది మన చేతుల్లో ఉంది, అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి.
రైట్ రైట్.
ఇది కృత్తికా నక్షత్రానికి మెయిన్ ఉండేది. సో కృత్తికా నక్షత్రంలో ఎవరైనా పుట్టే పుట్టితే ఆరు సంవత్సరాల వీళ్ళకి సూర్య రవి మహాదశ. సో ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి రవి. సో అందుకని రవి మహాదశ ఏంటంటే రవి వా జాతకంలో వాళ్ళకి రవి ఏ స్థానంలో బట్టి చాలా మందికి ఏంటంటే కృత్తికా నక్షత్రం చాలా చిన్న చిన్న వయసులోనే తల్లిదండ్రుల దగ్గర తండ్రి దగ్గర నుంచి దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఎక్కడున్నాడు
సో రవి స్థానం బాగాలేకపోతే, తర్వాత రవి యొక్క అనుగ్రహం లేకపోతే ఆరోగ్యం అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
దెబ్బతింటుంది,
చాలా మంది పిల్లలు హాస్పిటల్స్ తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వస్తూ హాస్పిటల్కి వెళ్ళి వస్తూ రావడం చాలా కొంచెం ఇబ్బంది పెట్టే కొంచెం ఇబ్బంది పడుతుంటారు. సో రవి ఉండే స్థానం బలం బట్టి అక్కడ అంటే వాళ్ళ జన్మజాతకంలో రవి ఎక్కడ ఉన్నాడు దాన్ని బట్టి వీళ్ళకి ఆ యోగా అనేది ఈ ఆరు సంవత్సరాలు అనేది ఒక గండంలాగా. సో ఒక రకంగా గండమే.
గండమే.
అందుకే చిన్నప్పుడు ఏంటంటే మనకి నక్షత్రం చూసుకోండి, తారాబలం ప్రకారం పేరు పెట్టేసుకొని చెప్తారు. జాతకం చూడొద్దని చెప్తారు. ఎందుకంటే బాలారిష్ట దోషాలు అంటారు. సో ఈ బాలారిష్ట దోషాలు ఎక్కువగా ఉండేది ఏంటంటే ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళకి, చంద్రుడికి సంబంధించిన నక్షత్రాల వాళ్ళకి ఈ బాలారిష్ట దోషాలు ఉంటాయి ఉంటాయి.
ఉంటాయా?
సో అందుకని జాగ్రత్తగా అసలు జాతకం చెక్ చేయకండి. తల్లిదండ్రుల యొక్క యోగాలు వాళ్ళ జాతకం బట్టి వీళ్ళకి ఆ యోగం కలిసి వస్తుందని చెప్పి అంటాం. సో ఆరు సంవత్సరాలు కొంచెం గండకాలం వీళ్ళకి. ఈ గండకాలం దాటిన తర్వాత వీళ్ళకి రవి మహాదశ తర్వాత చంద్ర మహాదశ. సో రవి చంద్రులు ఇద్దరు కూడా యోగకాలం కనుక యోగిస్తారు. చంద్రుడు కొంచెం వీళ్ళకి ఆ పదేళ్ళు.
పదేళ్ళు.
చంద్రుడు మంచి స్థానంలో ఉంటే లగ్నానికి బ్రహ్మాండంగా హ్యాపీ, అంటే ఎంత హ్యాపీగా లైఫ్ ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది. లేకపోతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇబ్బంది పడుతూ ముందుకెళ్ళాలి.
చంద్రుడు ఎలా అయినా ఒకటో పాదం అయితే మేషరా మేషంలో ఉంటాడు, లేకపోతే ఉచ్చ స్థానం అయినటువంటి వృషభంలో ఉంటాడు.
రెండు పది వృషభంలో ఉంటారు. కానీ ఆయన ఆ జాతకానికి ఆయన ఏ లగ్న లగ్నానికి ఆయన ఏమయ్యాడు అది ఇంపార్టెంట్ కదా.
ఏ అధిపతి అవుతున్నాడు, ఏమవుతున్నాడు?
సో అందుకని ఖచ్చితంగా చంద్ర మహాదశ వీళ్ళకి స్టార్ట్ అయినప్పుడు రవి మహాదశ తర్వాత చంద్రుడు మహాదశ జనరల్గా స్టార్ట్ అవుతుంది. ఆ దశ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఏంటంటే జాతకంలో ఉన్న చంద్రుడు బట్టి. సో బాగుంటే బ్రహ్మాండంగా చదువు చదువు యోగము అన్ని బాగుంటాయి.
బాగుంటుందా?
బాగలేకపోతే చదువు కష్టం పడి కొంతమంది పిల్లలు చిన్నప్పుడు అసలు చదవరు, పలక్కున పొలవ పెట్టి రాయకుండా మా అబ్బాయి చేత రాయిపిస్తాం, మా అమ్మాయి చేత రాయిపిస్తాం అని మర్చిపోతుంది, అన్ని మర్చిపోతుంది, అన్ని మర్చిపోతుంది. చంద్రుడు కుజ మహాదశ యోగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేషానికి కుజుడు అధిపతిగా ఒకటో పాదం అయితే బ్రహ్మాండంగా కుజ మహాదశ వీళ్ళకి చదువు బ్రహ్మాండంగా చదివే అవకాశం ఉంది.
బాగుంది,
సో ఏ పర్లేదు, ఏ ఒకవేళ వీళ్ళు మేషరాశికి వృషభ రాశి అయినా సరే కుజ మహాదశ వీళ్ళకి యోగిస్తుంది, కృత్తిక నక్షత్రానికి యోగిస్తుంది.
యోగిస్తుందా?
కుజుడు ఎక్కడున్నా సరే వీళ్ళకి ఆ ఎడ్యుకేషన్ టైంలో ఏంటంటే యోగిస్తారు. సో చదువు చదువు నెమ్మగా అవుతుంది. తర్వాత వచ్చేది రాహు మహాదశ.
రాహుమా
ఇక్కడ మెయిన్ కావాల్సిందంటే రాహు వృషభ రాశిలో ఆ ఈ నక్షత్రం కృత్తిక నక్షత్రం వాళ్ళకి రాహు యోగకారకుడే వృషభ రాశికి అయితే.
అవునా?
అవును. కాకపోతే ఏంటి యో రాహు ఎక్కడున్నా చూసుకుంటే ఈ రాహు మహాదశలో లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది.
పద్దెనిమిది సంవత్సరాలు అంతా ఇంత కాదు బాబోయ్.
పద్దెనిమిది సంవత్సరాలు <laughs>
అంటే ఇంచుమించు టీనేజ్ నుంచి కూడా రాహు స్టార్ట్ అయిపోతుంది.
రాహు స్టార్ట్ అయిపోతుంది.
పద్దెనిమిది నుంచి పద్దెనిమిది ఏళ్ళు
సో పద్దెనిమిది ఏళ్ళు. సో హ్యాపీగా ఈ రాహు మహాదశలో వీళ్ళు సెటిల్ అవ్వాలి లైఫ్ని.
సెటిల్ అవ్వాలి. అయితే అది కెరియర్ సెటిల్ అవుతుందండి.
చాలా మంది కెరీర్ సెటిల్ అవ్వాలి, మ్యారేజ్ సెటిల్మెంట్ రావాలి, వివాహం అవ్వాలి, ఇవన్నీ కూడా రాహు మహాదశలో అవ్వాలి.
వివాహం,
ఎందుకంటే తర్వాత వచ్చేది రాహు తర్వాత వచ్చేది గురు మహాదశ.
గురు గురు మహారాజ్.
గురు మహాదశ యోగిస్తాను గ్యారంటీ లేదు. వృషభ రాశికి గురువు యోగకారకుడు కాదు జనరల్ గా.
ఓ ఓకే ఓకే.
సో మేషరాశికి ఒకటో పాదం కృత్తిక నక్షత్రం అయితే గురువు మహాదశ యోగించ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అది కూడా గురువు ఎక్కడున్నాడో దాన్ని బట్టి ఖచ్చితంగా గురువు యోగించేస్తాడు అని చెప్పడానికి కాదు. సో కాకపోతే ఏంటంటే వృషభ రాశికి అయితే ఖచ్చితంగా యోగించరు. దానికి ఏంటి అంటే మెయిన్ అంటే లగ్నం ఏది ఉందో మళ్ళీ చూసుకోవాలి. లగ్నం బట్టి లగ్నంలో ఉన్నది. కానీ రాహు మహాదశ ఖచ్చితంగా యోగిస్తుంది.
యోగిస్తుంది అమ్మ పద్దెనిమిది ఏళ్ళు అయితే మంచి పీరియడ్ గానే కన్సిడర్ చేసుకోవచ్చు.
పద్దెనిమిది ఏళ్ళు మంచి పీరియడ్ అది. సో చాలా మందికి రాహు దశలోనే వాళ్ళు స్టార్లు అయ్యి సినిమా స్టార్లు అవడానికైనా వాళ్ళు ఉన్నట్టు నైట్ నైట్ స్టార్లు అయిపోయి చదువు సంధ్య లేదు, కానీ ఇప్పుడు వాడు మంచి గిటార్ ప్లేయరిస్ట్ ప్లే అయ్యాడు అది ప్లే చేయడం అవుతుంది, హార్మోనియమ్స్ ప్లే చేయడం అవుతుంది, కొంతమంది డ్రమ్స్ బాగా ఇష్టపడుతుంటారు.
రైట్.
ఇవన్నీ ఏంటంటే చంద్రుడు ఒక కళలు అనమాట. సో చంద్రుడు వాళ్ళ యోగాలంలో వీళ్ళకి ఇంట్రెస్ట్లు, కొంతమంది రైటర్స్ గా అవడానికి, కొంతమంది డైరెక్టర్స్ గా అవడానికి, కొంతమంది ఫిలిం ఫిలిం ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్ గా డెవలప్ అవడానికి అన్నిటికీ కారణం రాహుదశ.
యాక్టర్స్ అవ్వడా? యాక్టర్స్ గా
యాక్టర్స్ కూడా వాళ్ళే ఖచ్చితంగా. సో యాక్టర్స్ కూడా దాంట్లో ఉంటుంది. అంటే శుక్రుడు మళ్ళీ దానికి యాక్టర్స్ అంటే శుక్రుడు ఎక్కడ ఉన్నాడో చూడాలి మనం జాతకంలో.
అంతే కదా, అంతే అంతే.
కానీ ఈ నక్షత్రం వీళ్ళకైతే ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. రాహు దశలో వచ్చే యోగాలు ఇవన్నీ అవకాశాలు ఉంటాయి.
రైట్. సో ఇంచుమించు ముప్పై ఏడు సంవత్సరాల వరకు కూడా రాహుమారదశలోనే ఉంటారు వీళ్ళు కదండి.
అవును అవును,
ఈ ఈ థర్టీ సెవెన్ ఇయర్స్ లోనే అన్నీ అయిపోతాయి, కెరియర్ సెటిల్ అయిపోవటము, పెళ్ళి పెళ్ళి అయిపోతుంది, పెళ్ళి అవ్వాలి అని అంటున్నారు.
పెళ్లి చేసుకోవాలి కంపల్సరీగా నాన్న.
ఓకే
చాలా మంది ఏంటంటే కృత్తిక నక్షత్రంలో ఉన్న వాళ్ళు ఏంటంటే మేము సెటిల్ అయ్యాక చేసుకుందాం అనే ఒక ఆలోచన వస్తుంది.
అనే థాట్ ప్రాసెస్ ఉంటుంది.
ఇది అలా కాదు. వీళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఇరవై ఇరవై రెండేళ్ళు ఆ అమ్మాయిలకి, ఇరవై ఇరవై నాలుగేళ్ళ నుంచి అబ్బాయిలకి ఇరవై ఆరు ఇరవై ఏళ్ళు లోపు చేయాలి. ఎందుకంటే ఇరవై ఆరు ఇరవై ఏడు లోపు అనే నెంబర్ సంఖ్య ఏదైతే ఉందో అది ఇరవై ఏడో సంఖ్య అనేది తొమ్మిదో సంఖ్య. సో కుజుడు కారకుడు. సో అగ్రెసివ్గా ఉంటుంది ఆ టైంలో. చేసేసు చేసేయాలి చేసేయాలి వివాహం అంటే ఆయన కూడా సపోర్ట్ చేస్తారు ఆ నెంబర్కి.
ఓకే ఓకే.
సో ఆ టైంలో వివాహం చేసేస్తే వీళ్ళకి వివాహం అయి పిల్లలు సంతానం అన్ని బాగుంటుంది. లేకపోతే ఇబ్బంది పడతారు. మళ్ళీ నలభై ఏళ్ళు పెళ్ళి అవుతుంది.
అయ్య బాబాయ్, చాలా లేట్ అయిపోతుందిగా.
కృత్తిక నక్షత్రం వాళ్ళు చేసుకుంటే ఇప్పుడు చేసుకోవాలి, నలభై ఏళ్ళ తర్వాత చేసుకోవాలి. అంటే మధ్యలో చేసుకుంటే అంత డిస్టర్బెన్సెస్ వీళ్ళు అనుకున్న వీళ్ళు అనుకున్న ప్లాన్లు ఏవైతే మాకు డౌట్లు ఉన్నాయి, మాకు ఇలా ఉన్నాయి అని అనిపిస్తుందో అవన్నీ క్లా అవన్నీ వచ్చేస్తాయి.
అమ్మో అయ్యో.
సో అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపు అబ్బాయిలకి, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపు అమ్మాయిలకి చేయాలి.
రైట్, ఇది Correct age.
Correct age.
Right అండి. ఇక ఎట్లాంటి నియమాలు పాటించాలి లైఫ్ లాంగ్ వీళ్ళు, అలాగే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి?
కృత్తిక నక్షత్రం వాళ్ళు రవి అధిపతి. సో కంపల్సరీగా ఏంటంటే తన తల్లిదండ్రులు వీళ్ళకుంటే తల్లిదండ్రులకి గౌరవించడం, తండ్రికి ఏ రోజు ఎదురు చెప్పకూడదు. తండ్రి అసహనపరుడైనా సరే, ఒకవేళ తండ్రి వీళ్ళ వీళ్ళ దృష్టిలో తండ్రి వీళ్ళకి నచ్చకపోయినా సరే, సరే ఒక వీళ్ళ దృష్టిలో తండ్రి వీళ్ళు లెక్క చేయకపోయినా వీళ్ళు మాత్రం తండ్రిని గౌరవించడం ఏంటి. తర్వాత తండ్రి వయసులో ఉన్న వాళ్ళని గౌరవంగా మాట్లాడడం, సూర్య భగవాన్ని ప్రార్థన చేయడం ప్రతిరోజు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం, సూర్య భగవాన్ని ఆరాధించడం.
ప్రతినిత్యం.
ఆయన్ని ఎప్పుడైతే ఆరాధిస్తామో ఆరోగ్యం కుదురుపడుతుంది.
ఓకే
కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఆరోగ్య సమస్యలు మామూలుగా ఉండవు నాన్న, చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే ఓకే.
సో ఆరోగ్య సమస్యలు ఎంత భయంకరంగా ఉంటాయంటే ఒక్కొక్కసారి చాలా వరకు ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి అయితే అబ్బాయిలకి అయితే ఏదో ఒక రకమైన యాక్సిడెంట్ అవుతుంది, మళ్ళీ హాస్పిటల్ ఏ సెటిల్ అవుతున్న టైంలో యాక్సిడెంట్ అవ్వడం, మంచం మంచం మీద ఉండడం, ఆ కాళ్ళు కట్టేయడం, మళ్ళీ ఆరు నెలలు కట్టు మూడు నెలలు కట్టు అని చెప్పేసి చేతులు కట్టేయడం, దీనికి కట్టేయడం వేస్తూనే ఉంటారు.
అయ్య బాబాయ్.
అమ్మాయిలకైతే బ్లడ్ బాగా లాస్ అవుతుంటుంది.
ఓకే.
సో ఐరన్ కా ఐరన్ కాల్షియం బాగా తగ్గుతుంటుంది.
డెఫిషియన్సీ ఉంటుంది.
ప్రతిసారి మా సన్న చువ్వల్లా ఉంటారు పిల్లలు చాలా వరకు, అది తెలిసిపోతుంటది మొహంలో ఒక కళ ఉండకుండా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. సో అందుకని అంటే సూర్య భగవాన్ ఆరాధించడం వల్ల సో ఆరోగ్యం కుదురుగా ఉంటుంది. మెయిన్ వీళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలి. మిగతా అన్నీ ఉన్నాయి వీళ్ళకి, ఎక్కడ ఏం మాట్లాడితే ఎలా కట్ చేయాలి, ఎలా చేయాలి అన్ని విషయాలు తెలుసు వాళ్ళకి. మెయిన్ ఏంటంటే ఆరోగ్యం వాళ్ళ చేతిలో ఉండదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే వీళ్ళకి చేయాల్సిన పని మెయిన్ ఆదివారం పూట సూర్య నమస్కారాలు చేయడం, తర్వాత భాస్కర స్తోత్రం అని చెప్పేసి ఉంటుంది. తర్వాత ఆదిత్య హృదయం ఉంటుంది.
ఆదిత్య.
ఇవి చదవడం.
రైట్.
ఇవి రాకపోతే ప్రదక్షిణాలు చేయడం చక్కగా రావి చెట్టు ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఉన్న చోట ప్రదక్షిణాలు ఆదివారం పూట వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం చేయడం వల్ల వీళ్ళకి ఆ యోగం కలుగుతుంది.
రైట్. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. సో డెఫినెట్ గా మంచి మంచి నక్షత్రమే కృతికా నక్షత్రం అంటే అంటే ఇంచుమించు థర్టీ ఫైవ్ వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో రోహిణి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.